ఈ యొక్క రాశి వ్యక్తులకు జీవితంలో కీలకమైనటువంటి మలుపును సూచిస్తుంది. గత కొంతకాలంగా మీ యొక్క మనసులో తిరుగుతున్నటువంటి ఆలోచనలు, సందేహాలు ఇప్పుడు స్పష్టత దిశగా కదులుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు రేపటి రోజు మాత్రమే కాదు, రాబోయే నెలలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తే విజయం మీ వైపే ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగినా వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా గుర్తింపు లభించే సూచనలు కూడా ఏర్పడడం, ఉద్యోగ మార్పులు లేదా ప్రమోషన్ గురించి ఆలోచిస్తున్నటువంటి వారికి రేపు కీలకమైనటువంటి సమాచారం అందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయకమైనటువంటి నిర్ణయాలను తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా రేపటి రోజు ఆశాజనకంగా ఉంటుంది. అనుకోని ధనలాభం లేదా ఆలస్యమైనటువంటి డబ్బు చేతికి రావటం వలన ఊరట కూడా కలుగుతుంది. అయితే ఖర్చులు కూడా ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. అప్పులు, పెట్టుబడుల విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. కుటుంబం జీవితంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులకు మద్దతుగా మీకు బలంగా నిలుస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే అపోహాలు తొలగిపోయి పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తను వినే అవకాశం కూడా ఉంటుంది. మాటల్లో మృదుత్వం పాటిస్తే బంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యపరంగా రేపటి రోజు సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. అయితే నిద్రలేమి లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు ఉంటే విశ్రాంతి తీసుకోవటం చాలా మంచిది. అదేవిధంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు భౌతిక విజయాలకే కాకుండా ఆధ్యాత్మిక మేల్కొలుపు కూడా కలిగించే రోజునే చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంటుందని ఆ రోజు మీరు లోతుగా అనుభూతిని చెందుతారు. ఇప్పటి వరకు ఎదురైనటువంటి కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ కూడా మీ యొక్క ఆత్మను బలంగా తయారు చేసేందుకు దైవ దైవబలం మీకు ఇచ్చినటువంటి పరీక్షలైన పరీక్షలే అనే విధంగా మీరు అనుకుంటారు. ఉదయం నుంచే మీ యొక్క మనసులో ఒక విచిత్రమైనటువంటి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ యొక్క బుద్ధి మాత్రమే కాదు, అంతర్గత స్వభావం కూడా మార్గనిర్దేశాన్ని చేస్తుంది. దైవ నమ్మకంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపు ఫలితాన్ని ఇవ్వటం ప్రారంభిస్తుంది. మీరు ఒంటరిగా లేరని, ఎక్కడో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తుందనే అనుభూతి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. నూతన పద్ధతుల ద్వారా మానసికంగా దృఢంగా ఉంటారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగం, వ్యాపారం విషయానికి వచ్చినట్లయితే రేపు మీరు చేసే పనులు కేవలం లాభం కోసం లాభం కోసమే కాదు, ధర్మబద్ధంగా ఉంటాయి. నిజాయితీతో చేసినటువంటి ప్రయత్నాలకు దైవబలం కూడా అనుగ్రహం తోడవుతుంది. ఆలస్యమైనటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు సాగటం, అనుకోని సహాయం లభించడం ఇవన్నీ కూడా దైవ కృపలకి సంకేతంగా ఏర్పడడం. మీరు సత్య మార్గంలో ఉంటే విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆర్థిక విషయాలలో రేపటి రోజు మీకు ఒక పాఠం నేర్పిస్తుంది. ధనం రావటం కన్నా దాన్ని ఎలా వినియోగించాలో అనే జ్ఞానం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి చోట ఖర్చు తగ్గిస్తే అది చాలా మంచిది. ఎవరికైనా సహాయం చేయాలనే భావన కలిగితే వెనకాడవద్దు. అది మీ జీవితంలో శుభ ఫలితాన్ని అందిస్తుంది. కుటుంబం, ప్రేమ జీవితంలో రేపు కర్మబంధాలు కూడా బలపడతాయి. గత జన్మల పుణ్యఫలంగా కొందరు మీ యొక్క జీవితంలో ఉన్నారనే భావన కూడా కలుగుతుంది. విభేదాలు ఉన్న చోట క్షమాభావం కూడా పెరుగుతుంది. ప్రేమ అనేది స్వార్థం కాదు, త్యాగం అని మీరు లోతుగా అర్థం చేసుకునే రోజు. ఆరోగ్యపరంగా శరీరం కన్నా మనసుకు విశ్రాంతి లభిస్తుంది. ధ్యానం, జపం, నామస్మరణ చేస్తే అంతర్గత శక్తి పెంపొందిస్తుంది. రేపు కాసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీ యొక్క జీవితాన్ని గురించి ఆలోచిస్తే దైవబలం మీకు సూచనలు కూడా ఏర్పరుస్తుంది. అదేవిధంగా రేపటి రోజు మీకు అనుకూలంగా ఉన్నటువంటి రోజునే చెప్పవచ్చు. ఆలోచనలో స్పష్టత, ఆత్మవిశ్వాసం, కొత్త నిర్ణయాలు తీసుకునే శక్తి ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి సందేహాలకు పరిష్కారం దొరికే రోజునే చెప్పవచ్చు. అదృష్టం కంటే మీ యొక్క ప్రయత్నమే ఎక్కువగా ఫలిత ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తగ్గి అధికారుల నుంచి మంచి స్పందన ఏర్పరుస్తుంది. కొత్త బాధ్యతలు రావచ్చు. భయపడకుండా స్వీకరిస్తే భవిష్యత్తులో లాభం ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, ఇంటర్వ్యూలు, పరీక్షల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి సానుకూల సూచనలు కూడా ఏర్పడిన. అదేవిధంగా రేపు అనుకోని ధనలాభ సూచనలు కూడా ఏర్పడిన. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. ఖర్చులు కూడా ఉంటాయి, కానీ అవి అవసరమైనంత ఖర్చులు పెట్టడమే చాలా అవసరం. అప్పుల విషయంలో కొంత ఊరట కూడా లభిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబంలో సఖ్యత, శాంతి ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య నమ్మకం పెరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయాలలో శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా నీరు ఎక్కువగా తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం శ్రేయస్కరం. రేపు మిశ్రమ ఫలితాలను తెచ్చిపెట్టే రోజునే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు ఎదురవకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు.
దూర ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఉద్యోగంలో విజయాల వైపు సాగుతారు. దైవబలం అనుకూలిస్తుంది. మీలోని పట్టుదల, మనోధైర్యం గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవటం చాలా మంచిది. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. శ్రమ తగ్గుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది. మనోబలం తగ్గకుండా చూసుకోవటం చాలా మంచిది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు మనోవిచారాన్ని తొలగిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. ఉద్యోగస్తులు నూతన పద్ధతులను అవలంబిస్తారు. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తే ఇంకా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉన్నత పదవులను కూడా ఏర్పరచుకుంటారు. సహాయపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కొనసాగిస్తారు. కానీ మాటలతో జాగ్రత్త వహించాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అనుకూల పరిస్థితులు చూస్తే కూడా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు జీవితంలో ఎదురవుతున్నటువంటి విషయాలపై లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందడుగు వేస్తే మంచి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. కొందరికి అధికారులతో లేదా సహచరులతో చర్చలు, మాటలు తేడాలు రావచ్చు. కాబట్టి మీ యొక్క మాట తీరు మృదువుగా ఉంటే సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఆదాయం క్రమంగా పెరుగుతూనే ఉంటుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారి భాగస్వామ భాగస్వామి భావాలను గౌరవిస్తే మరింత ముందుకు సాగుతారు. ఆదాయం సాధారణంగానే ఉన్న నూతన పద్ధతుల ద్వారా ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుటుంబ జీవితంలో ముందుకు సాగాలి. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారి భాగస్వామి వ్యాపారాలను గౌరవిస్తే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా మంచిది. సరైనటువంటి విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వ్యాపార విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సందిగ్ధత ఏ కొంతవరకు తొలగుతుంది. పని ప్రదేశంలో ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా చూస్తే అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తొలగిన, కుటుంబ విషయాలలో బాధ్యతలు పెరిగిన, పెద్దవారి ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. అవసరాలపై శ్రద్ధ పెట్టాలి. జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఓపికతో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం చాలా మంచిది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఈ యొక్క రోజు సమయంలో గుర్తింపు కూడా లభిస్తుంది.
ముఖ్యంగా ఈ యొక్క రోజు మధ్యాహ్నం నుంచి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. డబ్బు విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఉండవచ్చు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రేమ జీవితంలో జాగ్రత్త వహించాలి. భావోద్వేగాలకు ఎక్కువగా లోనవ్వకూడదు. వివాహితులకు దాంపత్య జీవితంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దవారి మాటలకు ప్రాధాన్యత ఇవ్వటం చాలా మంచిది. విద్యార్థులకు ఇది ఓర్పును పరీక్షించే కాలమనే చెప్పవచ్చు. మొదట్లో ఫలితాలు నెమ్మదిగా ఉన్నా క్రమంగా సర్దుకుంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు నూతనంగా ఆలోచించి నూతన పద్ధతులపై దృష్టి పెడితే మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. దినదిన అభివృద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నూతన పద్ధతులను అన్వేషణ ద్వారా మీ యొక్క ప్రతిభ కూడా బయటికి తెచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ముందుకు సాగితే సరిపోతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.